జర్నలిస్టులపై పోలీసులు వరుస దాడులకు తెగబడుతున్నారు. బల్కంపేట ఎల్లమ్మ సాక్షిగా మహిళా జర్నలిస్టును ఒక పోలీసు అధికారి అత్యంత అవమానకరమైన భాషలో తిట్టిన ఘటన మర్చిపోకముందే ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజ్ సాక్షిగా మరో జర్నలిస్టుపై పోలీసులు అత్యంత అమానవీయంగా ప్రవర్తించారు. జీటీవీ జర్నలిస్టులను కాలర్ పట్టుకుని లాక్కెళ్లి పోలీస్ జీప్ ఎక్కించి ఠాణాకు తీసుకెళ్లారు. ఆర్ట్స్ కాలేజ్ వద్ద డిఎస్సి వాయిదా వేయాలని కోరుతూ నిరుద్యోగులు చేస్తున్న ఆందోళనను కవర్ చేయడమే ఆయన తప్పు అన్నట్టుగా పోలీసులు ప్రవర్తించారు. నిరుద్యోగుల డిమాండ్ల సాధన కోసం గాంధీ హాస్పిటల్లో మోతీలాల్ నాయక్ దీక్ష కవరేజీకి వెళ్లిన కెమెరామెన్లను ఇలాగే గల్లా పట్టి బయటకు లాక్కొచ్చారు. స్కూల్ ఎడ్యుకేషన్ ముట్టడిని కవర్ చేస్తున్న జర్నలిస్టులపై పోలీసులు దురుసుగా ప్రవర్తించారు. జూబ్లీహిల్స్ పెద్దమ్మ గుడి వద్ద భిక్షాటన చేస్తున్న గురుకుల అభ్యర్థుల ఆందోళనను కవర్ చేస్తున్న జర్నలిస్టులపై అక్కడి సెక్యూరిటీ సిబ్బంది దాడి చేశారు. గడిచిన 15 రోజులుగా జర్నలిస్టులపై పోలీసుల అకృత్యాలు కొనసాగుతున్నా రాష్ట్ర ప్రభుత్వం వాటిని కట్టడి చేసేందుకు కనీస ప్రయత్నాలు చేయడం లేదు. దీంతో పోలీసులు మరింత రెచ్చిపోయి ప్రవర్తిస్తున్నారు. పోలీసుల చర్యలను నిరసిస్తూ జర్నలిస్టు సంఘాలు ఆందోళన వ్యక్తం చేస్తున్నా ప్రభుత్వం పట్టించుకోవడం లేదు.